శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీగణపతి ప్రాశస్త్యం శ్రీతత్త్వనిధి గ్రంథంలో చెప్పబడిన ముప్పై రెండు మంది గణపతులు, వివిధ గణపతులు వారి పత్నుల గురించి తెలుసుకుందాం. ముందుగా శ్రీలక్ష్మీగణపతి ప్రాశస్త్యం. జ్ఞానార్థవాచకో గశ్చ నశ్చ నిర్వాణవాచకః తయోరీశం పరబ్రహ్మ గణేశం ప్రణమామ్యహం. సమస్త దేవతలలో ఆదిపూజ్యుడు సర్వలోకవంద్యుడు గణపతి. ఈ జగత్తుకు జననీ జనకులుగా నిత్యం స్తుతి చేయబడుతున్న పార్వతీ పరమేశ్వరుల ముద్దుల కుమారునిగా లోకప్రసిద్ధుడైనప్పటికీ తాత్వికంగా చూస్తే ఈయన సాక్షాత్తు ఆ నిర్గుణాకార పరబ్రహ్మ స్వరూపమేనని వేదముల నుండి పురాణముల వరకు సమస్త ఆర్షవాగ్మయము ఆ గణేశుని వేనోళ్ల కొనియాడుతున్నవి. అందుచేతనే గణేశ శబ్దానికి పై శ్లోకంలో అత్యుత్కృష్టమైన అర్థము చెప్పబడుతున్నది. గణేశ శబ్దంలో గకారము జ్ఞానవాచకమట, నకారము మోక్షవాచకమట. కనుక జ్ఞానమోక్షములకు అధిపతి అయిన ఆ పరబ్రహ్మమే గణపతి అని, అట్టి గణపతికి నేను నమస్కరించుతున్నాను అని ఈ శ్లోకార్థము. భండాసుర సంహార సమర సమయంలో అమ్మవారు ఆదిశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక తన భర్త అయిన శ్రీ మహాకామేశ్వరుని ముఖంలోనికి సవిలాసంగా చూచినంతనే శ్రీ మహాగణపతి ప్రాదుర్భావం జరిగిందని శ్రీ బ్రహ్మాండ పురాణ వచనం. అందుచేతనే ఆ జగన్మాత లలితాంబ సహస్రనామ స్తోత్రంలో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని ఆ అమ్మను స్తుతించడం గమనించవచ్చు. ఇది సగుణమూర్తిగా శ్రీ గణేశుని ప్రథమావిర్భావ సందర్భమని మనం గ్రహించవచ్చు. ఆ తరువాత ఆయా నిమిత్తములను అనుసరించి గణపతి పార్వతీతనయునిగా ఆయా ఇతరమూర్తులుగా అవతరించిన సందర్భాలు మనకు పలుచోట్ల కనిపిస్తాయి. భారతీయ అర్చనా విధానంలో మహర్షుల చేత, శంకర భగవత్పాదుల వంటి అవతారమూర్తుల చేత నిర్దేశింపబడిన మార్గానుసారం ప్రధానంగా పూజింపబడే ఐదుగురు దేవతలలో గణపతికి కూడా ప్రధాన స్థానం ఇవ్వటం గమనార్హమైన విషయం. ఆదిత్యం గణనాథంచ దేవీం రుద్రం చ కేశవం పంచదేవతమిత్యుక్తం సర్వకర్మసు పూజయేత్. సర్వ శుభకర్మల సిద్ధి కోసమై సూర్యుని, గణనాథుని, దేవిని, రుద్రుని, కేశవుని పూజించవలనని నియమము. ఆకాశస్యాధిపో విష్ణు అగ్నేశ్చైవ మహేశ్వరి వాయోః సూర్యః క్షితేరీశః జీవనస్య గణాధిపః. ఇక్కడ చెప్పిన ఐదుగురు దేవతలు పంచభూతములకు ప్రతీకలుగా చెప్పబడుతున్నారు. వీరిలో ఆకాశతత్వాధిపతి విష్ణువు, అగ్నితత్వమూర్తి మహేశ్వరి, వాయుప్రధానుడు సూర్యుడు, భూతత్వమూర్తి శివుడు, జలతత్వాధిపతి గణాధిపతి. సాధారణంగా గణపతికి విఘ్నాధిపతి అని, విఘ్నేశ్వరుడని, విఘ్ననాయకుడని ప్రచారం. అయితే బుద్ధి, శక్తి, పరాక్రమం, జ్ఞానం, ఐశ్వర్యం, బలం, ఆరోగ్యం, తేజస్సు, వంశవృద్ధి, విద్య, అభయం, యోగం, క్షేమం, ఆయుస్సు ఇలా మానవుల సర్వాభీష్టములను తీర్చగల సమస్త వరసిద్ధి ప్రదాయకుడు వినాయక స్వామి. ఇటువంటి గణేశుని మహత్వాన్ని చాటి చెప్పే పేర్లు వేలాదిగా ఉన్నప్పటికీ సకల కామ్య ప్రదాయకములైన సర్వవిఘ్న నివారకములైన పదహారు పేర్లు నిత్యం స్మరించదగినవి మహర్షుల చేత ఉపదేశించబడినాయి. వాటిని స్మరించిన వారికి సమస్త శుభములు కలుగుతాయి, సర్వత్రా జయం సిద్ధిస్తుంది, అశుభాలు తొలగుతాయి, విఘ్నాలు రావు. అవే ఈ శ్లోకంలో పొందుపరచబడ్డాయి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంభః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అన్న ఈ స్తోత్రాన్ని పఠిస్తే సిద్ధించనిది ఏదీ ఉండదు. శ్రీ గణేశుని రూప సౌందర్యం అసామాన్యం, అలౌకికం. శిల్పకళలో కూడా గణేశ ప్రతిమలలో ఉన్న వైశిష్ట్యం మరే ఇతర మూర్తులలోనూ కానరాదు. ఆ గణాధిపుని తీరును బట్టి, భక్తానుగ్రహ ప్రభావాన్ని బట్టి, తను వెలసిన ప్రదేశాన్ని బట్టి, మరి ఇతర కారణాలను బట్టి గణేశుల సంఖ్య నూట ఎనిమిది అని, పదహారు అని, పన్నెండు అని, తొమ్మిది అని, ముప్పై రెండు అని ఇలా పలు రకాలుగా నిర్ణయించారు. వారిలో ముప్పై రెండు గణపతులకు ప్రాధాన్యం అధికం. ముప్పై రెండు గణపతులు వరుసగా బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీరగణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్ర్యక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచన గణపతి, డుంఢి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకష్ట గణపతి అని శ్రీతత్వనిధి గ్రంథంలో చెప్పబడిన ముప్పై రెండు గణపతి మూర్తులలో శ్రీ లక్ష్మీ గణపతి మూర్తికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. శ్రీ లక్ష్మీ గణపతి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. తన సోదరి అయిన జగదాంబ కోరికపై ఆమెకు పుత్రునిగా జన్మించినవాడు. ఇతడే మహాగణపతి కూడా. ఈయన ఐశ్వర్యప్రదాత, సమస్త కళ్యాణదాయకుడు. తన కుడితొడపై శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూర్చుండబెట్టుకుని భాసిల్లువాడు. ఈ ధ్యాన శ్లోకంలో ఆ దివ్యమూర్తి ఆకృతి ఇలా వర్ణింపబడినది.
బీజాపూర గదాక్ష కార్ముకల చక్రాబ్జపాసోత్పల వ్రేహ్యగ్రస్వ విషాణరత్న కలశ ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. శ్వేతదేహధారి అయిన ఇతడు దశభుజుడు. ఆయా చేతులందు ఇతడు క్రమముగా బీజపూర ఫలం అనగా దానిమ్మ పండు, గద, చెరుకు విల్లు, వికసించిన కమలము వల్లే ప్రకాశించిన చక్రాయుధము, పాశము, నీలికలువ, ధాన్యపు కంకి, విరిగిన తన దంతము, రత్నకలశములను తన తొమ్మిది చేతులలో ధరించినవాడు. తన పదవ చేతితో తన అంకమునందు కూర్చుని ఉన్న శ్రీ మహాలక్ష్మిని ప్రియముగా తనకు దగ్గరగా తీసుకొనిచున్నవాడు. ప్రకాశవంతమైన ఆభరణములతో శోభిల్లుచున్న ఆ మహాలక్ష్మి తన ఒక చేత పద్మమును ధరించినది అయ్యి వేరొక చేతితో ఈయనను ఆలింగనము చేసుకొని ఈయన అంకసీమను అలంకరించుచు భాసిల్లుచున్నది. అట్టి విఘ్నేశుడు ఈ సమస్త విశ్వము యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఇతడే. భక్తుల కోరికలనెల్లా ప్రసాదించువాడితడు. ఇది శ్రీ లక్ష్మీ గణపతిని గురించి మనం ధ్యానం చేసుకోవాల్సిన విధానము. ఇలా శ్రీ లక్ష్మీ గణపతిని స్తుతించి ఉపాసిస్తే తస్య గేహంచ దేహంచ కదాపి శ్రీ మహాలక్ష్మీర్న ముంచతి అన్న శాస్త్రోపదేశమును అనుసరించి ఆ భక్తుడైన ఉపాసకుని గృహమును ఎన్నటికీ శ్రీ లక్ష్మీదేవి విడిచిపెట్టదట. ఇక వివిధ గణపతులు వారి పత్నులు తెలుసుకుందాం. నిర్విఘ్న గణపతి అతి ప్రజ్ఞాదేవి, శక్తి గణపతి లోకమాత, సిద్ధి గణపతి సిద్ధి బుద్ధి, లక్ష్మీ గణపతి జయలక్ష్మి, నింబ గణపతి బుద్ధిలక్ష్మి, శుక్ల గణపతి ధీలక్ష్మి, విష్ణు గణపతి ప్రజ్ఞాదేవి, కృష్ణ గణపతి సువర్ణదేవి, ధూమ్ర గణపతి సిద్ధలక్ష్మి, భద్రగణపతి శాంతిదేవి, లంబోదర గణపతి సిద్ధ విద్య, లక్ష్మీప్రద గణపతి వరలక్ష్మి, సువర్ణ గణపతి రజితాదేవి, రక్తవర్ణ గణపతి పద్మావతి, అంబర గణపతి సంహారదేవి, బాలచంద్ర గణపతి చంద్రముఖి, ఏకదంత గణపతి సిద్ధదేవి సిద్ధిదేవి, చింతామణి గణపతి విజయలక్ష్మి, వక్రతుండ గణపతి నవరత్నలక్ష్మి, వికట గణపతి జ్ఞానదేవి, రుణమోచన గణపతి సౌభాగ్యలక్ష్మి, శంఖానిధి గణపతి పశుమతి, పద్మనిధి గణపతి బుద్ధి, ఆమోద గణపతి సమృద్ధిదేవి, ప్రమోద గణపతి కాంతి, సుముఖ గణపతి మదనావతి, దుర్ముఖ గణపతి మదద్రవాదేవి మదద్రవాదేవి, అవిఘ్న గణపతి ద్రావిణీదేవి, విఘ్నకర్తృ గణపతి వసుధారాదేవి. వీరందరి పేర్లు ఈ అష్టోత్తర శతనామావళిలో కనబడతాయి. ఈ పేర్లతో గణేశుని స్మరించడం సకల మనోభీష్ట సిద్ధిప్రదం. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.